పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ శరత్చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, సార్, నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, శోభచంద్ర గారి మరణం గురించి మీతో మాట్లాడాలి అని చెప్తూ ఉంటే, చెప్పండి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అందరూ కూడా ఇన్ని రోజులు అనుకుంటున్నట్టుగా శోభచంద్ర గారిది సహజ మరణం కాదు సార్, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని ఎస్ఐ చెప్పేసరికి శరత్చంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. పక్కనే కూడా అపూర్వ ఉండి అంతా వింటూ ఉంటుంది. ఏంటి మీరు అనేది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును సార్ అని ఎస్ఐ చెప్పేసరికి, ఏంటి శోభాది ప్రీ ప్లాన్డ్ మర్డరా? మీరు అలా అని ఎలా చెప్పగలుగుతున్నారు? మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని శరత్చంద్ర ఎస్ఐని అడుగుతూ ఉంటాడు. అపూర్వ ఆ మాటలన్నీ విని చాలా షాక్ అయిపోయి కంగారు పడిపోతూ ఉంటుంది. మరోపక్క భూమి కారులో వస్తూ ఉంటుంది. శివ ఇక టెడ్డీ బేర్ పట్టుకుని రోడ్డు మీద శరత్చంద్ర ఇంటి కోసం వెతుకుతూ ఇక భూమి కారుకి అడ్డుగా పడిపోతూ ఉంటాడు. అలా పడేసరికి భూమి షాక్ అయిపోతే ఎవరా అని కార్ దిగి చూసేసరికి శివ కారుకి అడ్డంగా పడిపోయి ఉంటాడు. వెంటనే అన్నయ్య అంటూ భూమి దగ్గరికి వెళ్ళేసరికి, భూమి నీకోసమే వెతుకుతున్నాను అని శివ చెప్తూ ఉంటాడు. ఆయన ఏంటన్నయ్య ఇలా ఉన్నావు అని భూమి అడుగుతూ ఉంటే, నీకోసమే వెతుకుతున్నానమ్మా, ఇదిగో అమ్మ నీకు ఈ టెడ్డీ బేర్ ఇమ్మంది, ఇందులో ఒక కెమెరా కూడా ఉంది అని శివ భూమికి ఆ టెడ్డీ బేర్ని అందులో ఉన్న సాక్ష్యం గురించి చెప్తూ ఉంటాడు. భూమి ఆ టెడ్డీ బేర్ని పట్టుకొని ఇక ఇన్నాళ్లకు సాక్ష్యం దొరికింది అని సంతోషపడిపోతూ ఉంటుంది. మరి భూమి ఆ సాక్ష్యంతో అపూర్వ నిజస్వరూపం శరత్చంద్ర ముందు బయట పెడుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.